అందరికీ హాయ్. మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే assemble here, and S S Rajamouli గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే assemble here. S S M B twenty nine cinema ఆ క్రేజ్ గురించి, ఆ లెవెల్ గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. మనం ఎంత మాట్లాడినా కానీ దానికి దానికి పైనే ఉంటుంది, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అయితే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా ఒక్క రికార్డ్ని బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. అదేందో తెలుసా? Sensible director, intelligent director Sukumar గారు డైరెక్ట్ చేసిన పుష్ప టూకి సంబంధించిన రికార్డు. పుష్ప టూ సినిమా చాలా రికార్డులను బ్రేక్ చేసింది. ఆ రికార్డులు చెప్పుకుంటే మతిపోతుంది. సో వాటన్నిటిని పక్కన పెడదాము. S S M B twenty nine cinema first ఒక్క రికార్డుని బ్రేక్ చేయాలి పుష్పకు సంబంధించిన. ఏందో తెలుసా? Pushpa two first look release అయింది. దానికి అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో సెవెన్ మిలియన్స్ లైక్సే ఉన్నాయి, అండ్ ఎక్స్లో ఫోర్టీన్ మిలియన్స్ ఇంప్రెషన్స్ ఉన్నాయి. అంటే ఆ వ్యూస్ గురించి రోజు రోజుకు పెరుగుతాయి. ఆ లెక్క మనం కరెక్ట్గా చెప్పలేము, ఎంతో ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే ఏంటంటే పుష్ప టూ ఫస్ట్ లుక్కి వచ్చిన వ్యూస్ కానీ లైక్స్ కానీ ఇప్పటి వరకు ఇండియాలో ఏ సినిమాకు రాలేదు, ఏ సినిమాకు రాలేదు, దాని దరిదాపులో కూడా రాలేదు. ఆ పోస్టర్కి, ఆ పోస్టర్ రికార్డ్ని ఇంకా ఏ సినిమా బ్రేక్ చేయలేదు. ఇంకా బ్రేక్ చేస్తాయా, ఏదైనా సినిమా వస్తుందా అని అంటే ఏవి కనబడవు. ఒక్కటే ఒక్క సినిమా కనబడుతుంది, ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమా. అదే S S M B twenty nine cinema first look. ఈ లుక్ మాత్రమే పుష్ప టూ ఫస్ట్ లుక్ను బ్రేక్ చేసే అవకాశం ఉంది. ఇంకా ఏ సినిమాకు లేదు. అంటే హిందీలో రామాయణ సినిమా అనే పెద్ద సినిమా రిలీజ్ అవుతుంది, కానీ దానికి ఫస్ట్ లుక్ కోసము దానికోసం అంత బజ్ లేదు. దీని ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ సినిమాకున్నంత బజ్ ఆ సినిమాకు లేదు. ఆ సినిమా మంచి సినిమానే ఉండొచ్చు, కానీ ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కున్న సినిమా బజ్ దానికి లేదు. సో ఇప్పుడు ఏంటంటే పుష్ప టూ ఫస్ట్ లుక్ ఆ రికార్డ్ బ్రేకింగ్ని ఏ సినిమా చేయదు, కానీ ఈ సినిమా చేసే అవకాశం ఉంది అని అనుకుంటున్నారు సినిమా క్రిటిక్స్ కానీ సిన్ సినిమా లవర్స్ కానీ. So S S M B twenty nine cinema first look నవంబర్లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దీంట్లో ఒక సర్ప్రైజ్ ఉంది, ఏందో తెలుసా? ఆ సర్ప్రైజ్ ఏందో తెలుసా? అసలు ఈ S S M B twenty nine first లుక్ను ఎవరు రిలీజ్ చేస్తున్నారో తెలుసా? The great director, the great world director James Cameron. అవతార్ని direct చేసిన జేమ్స్ క్యామరన్ ఈ లుక్ను రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఎస్, ఎందుకంటే ఆయన అవతార్ సినిమా రిలీజ్ అవుతుంది కదా, ఫైర్ అండ్ యాష్.
దాని ప్రమోషన్ భాగంగా ఆయన ఇండియాకు వస్తున్నాడు. సో అట్లనే ఈ S S M B twenty nine first లుక్ను, మహేష్ బాబు first లుక్ను ఆయన రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో చాలామంది నెటిజన్స్, చాలామంది సినిమా క్రిటిక్స్ అంచనా వేసింది ఏంటంటే పుష్ప టూ ఫస్ట్ లుక్ను ఈ S S M B twenty nine first look break చేస్తుంది, ఆ రికార్డును బ్రేక్ చేస్తుంది అని చెప్పేసి అంచనాలో ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఇది S S M B twenty nine Pushpa two first లుక్ను break చేస్తుందా లేదా? కామెంట్ చేయండి చూద్దాం. Thank you. Signing off, VaraPrasad.